ఎన్నికల ప్రచారంలో భాగంగా సంతనూతలపాడు నియోజకవర్గ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ చీమకుర్తి మండలంలోని ఆర్ఎల్పురం గ్రామంలో, అలాగే చీమకుర్తిలోని గంగా కాలనీ, హిమగిరి కాలనీలో ఇంటింటి ప్రచారంలో పాల్గొని ప్రజలకు టీడీపీ పథకాల గురించి వివరిస్తూ సంతనూతలపాడు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా నన్ను, బాపట్ల పార్లమెంట్ అభ్యర్థిగా తెన్నేటి కృష్ణప్రసాద్ గారిని ఈ నెల 13న జరగనున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
ఈ song remixed by DJ Srivardhan mixes from Chimakurthi.
సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ Kumar అన్న నిరుపేదల నేస్తం.
DJ Srivardhan mixes.
సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
DJ Srivardhan mixes from Chimakurthi.
పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం. సంతనూతలపాడు, సంతనూతలపాడు అభివృద్ధికి సాక్ష్యం, మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు. చీమకుర్తి జనమంతా అభయమిచ్చి నడవంగా, సంతనూతలపాడు జనం తోడు ఉండంగా, మద్దిపాడు ప్రజలంతా మద్దతునే తెలపంగా, నాగులుప్పలపాడు నగార మోగించంగా, తెలుగుదేశము జెండా, తెలుగుదేశము జెండా ఎగిర విజయ బాహుట, బిఎన్ విజయన్నకు ఎదురే లేదంట, గెలుపు ఖాయమంట. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
DJ Srivardhan mixes from Chimakurthi.
Mahalakshmi పథకం ఆడపిల్లలకు వరం, ఇంటి ఇంటికి సురక్షిత మంచి నీటి పథకం, యువగళం అవుతుంది యువతరముకు బలం. అన్నదాత పథకం నిండెను రైతుల కంచం. పూర్ టు రిచ్ పథకంతో, పూర్ టు రిచ్ పథకంతో పేదల ధనికుల చేసే బీసీల రక్షణ చట్టాన్ని తెచ్చవాడు విజయన్నకెవర ఓటు.
డెవలప్మెంట్ తెలుగుదేశం పార్టీ ఇక్కడ చేసిన విషయాన్ని మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఈరోజు 5 సంవత్సరాలు ఏం జరిగాయో మీ అందరికీ తెలుసు. చెప్పింది ఒకటి, చేసింది ఒకటి. చాలా ఆశలు చూపించి చేసింది చాలా తక్కువ. మరీ ముఖ్యంగా ఎస్టీలకి చాలా ఇబ్బందులు జరిగాయి. అంటే చాలా స్కీములు కట్ అయిన విషయం మీ అందరికీ తెలుసు. నేను అందరికీ తెలియజేసేది ఏంటిదంటే, ఇంతకుముందు మేమంతా అండగా ఉన్న మీ అందరికీ నేను 2009 నుంచి ఎమ్మెల్యేగా ఇన్ఛార్జిగా 15 సంవత్సరాలు ఇక్కడనే ఉన్నా. అనేక సందర్భంలో ఈ కాలనీకి వచ్చాను. మీ అందరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే సూచనలు బాగా కనపడతా ఉన్నాయి. ఇక్కడ కూడా మంచి బాగానే ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది. ఇక్కడ కూడా నేను తిరుగుతూ ఉంటే, ప్రజల్లో కడతా ఉంటే 100% ఇక్కడ కూడా తెలుగుదేశం ఎమ్మెల్యే మీ బిఎన్ విజయ్ కుమార్ ఖచ్చితంగా గెలిచే విధంగా అన్ని సూచనలు కనపడతా ఉన్నాయి. రాబోయే కాలంలో చాలా ఇంతకుముందు కొన్ని పనులు చేశాం, మిగతా పనులు కూడా ఖచ్చితంగా చేసి పెడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మనకు రాబోయే కాలంలో కొన్ని మంచి స్కీమ్లు మనందరికీ అంది నేను కొన్ని వివరిస్తాను. మొదటిది ఏంటిదంటే, పెన్షన్ 3,000 నుంచి 4,000 రూపాయలు ఇమ్మీడియట్గా, అంటే జూన్లోనే 4,000 రూపాయలు అయితే చెప్పి 3 నెలలు అయింది కాబట్టి ప్రతి నెలకి 1 రూపాయి, 1,000, దాని తర్వాత 3 నెలలకు 3,000 ప్లస్ 4,000 7,000 మొదటి నెల జూన్లో. దాని తర్వాత మీ అందరినీ నమ్ముకుంటే మీ విజయ్ కుమార్ 15 సంవత్సరాల నుంచి ఉన్నా, ఇప్పుడు మళ్ళీ ఇంకొక 5 సంవత్సరాలు, 20 సంవత్సరాలు అంటే అది చాలా ఎక్కువ. 20 సంవత్సరాలు మీ కాన్స్టిట్యున్సీలో మీకోసం నేను పనిచేస్తున్నా. మీరు గుర్తుపెట్టుకోండి, మే 13 ఎలక్షన్లో 4 సార్లు పోటీ చేశాను కాబట్టి 4వ సీరియల్ నెంబర్ ఇచ్చారు మాకు. అంటే తెలియకుండా 1 2 1 1 క్యాండిడేట్ 2 3 4 బిఎన్ విజయ్ కుమార్ సైకిల్ గుర్తు, దాని పక్కన ఒక బటన్ ఉంటుంది, అది గట్టిగా నొక్కండి. ఈసారి వాతావరణం చూస్తూ ఉంటే అటు చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా సీఎం అయ్యేటట్టున్నాడు. మీ ఆదరణ చూస్తూ ఉంటే నేను కూడా ఎమ్మెల్యే అయ్యేటట్టున్నాను, దానికి ఏం ఇబ్బంది లేదు. దీంట్లో ముఖ్యమైన విషయం ఏంటంటే మన హేమగిరి కాలనీ వాళ్ళు, మా ఎస్టీలు, మేము 2 రోడ్లు వేసిన ఎస్టీలు, ప్లాట్లు ఇచ్చిన ఎస్టీలు మాకు బాగా ఓటేసి కనపడితే మాకు కూడా సంతోషం. మేము పనిచేసిన వాళ్ళు మాకు బాగా ఓటేశారు మా ఎస్టీలు అని నేను కూడా సంతోషంగా ఫీల్ కావాలి. అందుకని మీ అందరూ గట్టిగా ఓటేయండి, గెలిపియండి. ఈ 5 సంవత్సరాలు మీకోసం ఖచ్చితంగా గట్టిగా పనిచేస్తానని, చెప్పిన పనులను చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. దాని తర్వాత శివం ఫౌండేషన్ హరి గారు కూడా ఇక్కడ వాటర్ ప్లాంట్ పెట్టి చాలా మంచి పనులు చేస్తూ ఉన్నారు. ఆయనతో కూడా మేము కలిసి పనిచేసి ఇంకా ఏమైనా పనులు చేయగలుగుంటే నేను ఆయనతో కూడా కలిసి మీకోసం సహాయం చేస్తాను, పనులు చేస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను. అందుకని మీరు గుర్తుపెట్టుకోండి, మే 13 సైకిల్ గుర్తు, ఎమ్మెల్యే అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్. ఇక్కడ మన టి కృష్ణప్రసాద్ గారి, అంటే ఆయన ఐపీఎస్ రిటైర్డ్ అయిన వ్యక్తి, ఎంపీ అభ్యర్థి, వాళ్ళ వదిన ఎక్స్ఎమ్మెల్యే కూడా సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీ గారికి టి కృష్ణప్రసాద్ గారు కూడా ఓటేయమని నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను, కోరుకుంటున్నాను. మీ అందరూ నన్ను ఆశీర్వదిస్తారని, నన్ను ఎంపీ గారిని ఆశీర్వదిస్తారని మరీ మరీ కోరుకుంటూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి, మరీ ముఖ్యంగా మహిళలందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ
ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం.
దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్ళతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్య పానము. నీ దొంగ పాలన ఎహ పొంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. టిపిరి టిపిరి టిప్పటి పా టిపిరి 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 హో టిపిరి టిపిరి టిప్పటి పా బల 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 హో.
తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా.
ఆంధ్ర ఆత్మ గౌరవ రణ నినాద గళమా, నర నరాన క్రమశిక్షణ నిండిన చేతనమా, గుండెలు తెగువా చూపు కొండలు తెగవా, ఆయుధమవ్వు తెలుపాంధ్రుని విలువా, పసుపు జెండ చేపట్టిన ప్రజాస్వామ్య సంబరమా, చంద్రబాబు పూరించిన సమర శంఖ కింకరమా, తెలుగుదేశ దళమా తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా.
ఇచ్చారు. 2 సార్లు ఓడిపోయి ఉన్నారు. మీరు ఆయనకి ఓటింగ్ వేసి గెలిపించండి. అందరూ ఆయన తోటి మన గ్రామంలో ఏ సమస్య ఉన్నా ఏ ప్రాబ్లం ఉన్నా మాట్లాడి చేపించుకుందాం. సెలవు తీసుకుంటున్నాను.
ఏ ఏ హామీలు ఇచ్చారు, ఆ హామీలు ఏది పూర్తి చేయని విషయం మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. ఉదాహరణకి మద్య నిషేధం చేస్తానన్నాడు, 70 రూపాయల మందు 200 రూపాయలు చేశాడు. ఆ 200 రూపాయల మందు కూడా అది చాలా కల్తీ మందు, తాగితే ఎక్కడ లేని జబ్బులు, ఎవరికి ఏ ప్రాబ్లం వస్తుందో ఎవరికి అర్థం కావటం లేదు. అదే కాకుండా బీసీలకి అందరికీ చదువు అనేది చాలా ముఖ్యం. అప్పుడు ప్రతి పిల్లవాడికి అమ్మ ఒడి ఇస్తానన్నాడు 15,000. ఈసారి ఇప్పుడు ఏం చేస్తా ఉన్నాడంటే వచ్చిన తర్వాత ఒకరికే ఇస్తా ఉన్నాడు. ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటారు, ఒకటి చదువుకొని ఇంకొకటి ఏం చేయాలని మీ అందరూ ఆలోచించుకోండి. అందుకని తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే ఎంతమంది చదువుకుంటారో అంతమందికి 15,000, ఒకరు వస్తే 15,000, ఇద్దరు పిల్లలు ఉంటే 30,000, ముగ్గురు ఉంటే 45,000, ఎంతమంది ఉంటే అన్ని అనేది మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాం. అదే కాకుండా బీసీలకి చాలా ప్రాధాన్యత ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈసారి వచ్చిన వెంటనే బీసీ డిక్లరేషన్ అని చాలా పథకాలు పెట్టారు, చాలా అంశాలు పెట్టారు. దాంట్లో ఒకటి ఏంటిదంటే పెన్షన్. మీ అందరికీ తెలుసు, పెన్షన్ 3,000 నుంచి 4,000 రూపాయలు జూన్ నుంచి చేస్తా ఉన్నారు. పెన్షన్ 4,000 రూపాయలు, పెన్షన్ 4,000 ప్రతి స్త్రీకి 50 ఏళ్ళు దాటిన స్త్రీకి, బీసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తుందని సందర్భంగా తెలియజేస్తూ, బీసీలకి అనేక ఆదరణ స్కీమ్లో అనేక లోన్లు ఇస్తారనే సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. అదే కాకుండా బీసీలలో పొలిటికల్గా ఇబ్బంది పడినారు. 34 రిజర్వేషన్ ఉంది, ఈసారి 24 జగన్ ప్రభుత్వం చేసింది. తెలుగుదేశం పార్టీ వచ్చిన వెంటనే అది 34% చేస్తుందని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ ఊరు సమస్యలకు వస్తే మీ అందరికీ తెలుసు, వడ్డేరపాలెంలో కమిటీ హాలు పూర్తి చేయలేదు, వడ్డేరపాలెంలో కమిటీ హాలు పూర్తి చేయలేదు.
అదే కాకుండా పోలేరమ్మ గుడికి కూడా సహాయం చేయాలి. నేను మీ అందరికీ హామీ ఇచ్చేది ఏంటంటే, నేను ఈ రెండు విషయాలలో నా వంతు సహాయం మీకు ఖచ్చితంగా చేస్తానని, వడ్డేరేసుకు కమ్యూనిటీ హాలు, పోలేరమ్మ గుడికి నేను ఖచ్చితంగా సహాయం చేస్తానని. దాని తర్వాత ఆర్ఎల్పురంలో ఇతర సమస్యలన్నీ మనకు తెలుసు. ఆర్ఎల్పురంలో కరెంట్ సమస్య ఉంది, ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి, అవన్నీ నాకు తెలుసు. వచ్చిన వెంటనే ఖచ్చితంగా అవన్నీ శ్రద్ధ పెట్టి ఈ సమస్యలన్నీ తీర్చు. దాని తర్వాత సాగర్ వాటర్ ట్యాప్లు ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి. ఎందుకు అవన్నీ ఆ సమస్యలన్నీ ఖచ్చితంగా తీరుస్తామని సందర్భంగా.
ఈ పండుగ సీజన్లో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ సాంప్రదాయబద్ధంగా వేడుకలు జరుపుకోండి. బంగారు ఆభరణాల తరుగు ఛార్జీలపై 25% వరకు తగ్గింపు. ప్రెషియా ఎరా స్టడెడ్ ఆభరణాల తరుగు ఛార్జీలపై ఫ్లాట్ 25% తగ్గింపు మరియు వజ్రాల విలువపై 25% వరకు తగ్గింపు పొందండి. అడ్వాన్స్ బుకింగ్ ద్వారా మీ ఆభరణాలు బుక్ చేసుకోండి మరియు బుక్ చేసినప్పటి బంగారం ధర లేదా తీసుకునే రోజు ధర రెండింటిలో ఏది తక్కువైతే ఆ ధరను చెల్లించి ఆభరణాలు పొందండి. అంతేకాకుండా ఉచితంగా వెండి నాణెం ఇంటికి తీసుకెళ్లండి. ఈ అక్షయ తృతీయ మీ మనసులో అంతులేని ఆనందాలను నింపేలా చేసుకోండి. త్వరపడండి, ఈ ఆఫర్ మే 12వ తేదీతో ముగుస్తుంది.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.